ఓం ఓం శ్రీ గణేశాయ నమః.
శ్రీ గణేశాయ నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
లక్ష్మీనారాయణాయ నమః.
లక్ష్మీనారాయణాయ నమః.
విష్ణు సహస్రనామ స్తోత్రం మొన్న పదకొండు దాకా చెప్పుకున్నాం కదా, పన్నెండు నుంచి ఈరోజు చెప్పుకుందాం. చూడండి. వసుర్వసుమనా
వసుర్వసుమనా
సత్యః సమాత్మా
సత్యః సమాత్మా సత్యః సమాత్మా
సమ్మిత సమః
సమ్మిత సమః సమ్మిత సమః.
అక్కడ చూడండి, సమ్మిత తర్వాత సకిన సాగుతుంది. సమ్మిత సమః అనకూడదు, సమ్మిత సమ
సమ్మిత సమః.
వసుర్వసుమనా శృత్యః వసుర్వసుమనా సత్యః.
వసుర్వసుమనా సత్యః.
మళ్ళీ
వసుర్వసుమనా సత్యః.
సమాత్మా సమ్మిత సమః
సమాత్మా సమ్మిత సమః సమాత్మా సమ్మిత సమః.
మొత్తం కలిపి చదవండి చరణం మొత్తం.
వసుర్వసుమనా సత్యః
సత్యః సమాత్మా సమ్మిత సమః.
మళ్ళీ
వసుర్వసుమనా సత్యః సమాత్మా సమ్మిత సమః.
సమ్మిత సమః అంటున్నారు, సమ్మిత సమః ఒత్తి పలకాలమ్మా.
సమ్మిత సమః.
అమోఘ పుండరీకాక్షో
అమోఘః పుండరీకాక్షో అమోఘః పుండరీకాక్షో
వృషకర్మా వృషాకృతిః
వృషకర్మా వృషాకృతిః వృషకర్మా వృషాకృతిః.
కలిపి చదవండి.
అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః.
మళ్ళీ
అమోఘః పుండరీకాక్షో వృషకర్మా వృషాకృతిః.
ఎక్కడ ఒత్తు అక్షరాలు వచ్చినా బాగా ఒత్తి చదవాలి. ఘ అమోఘ మీకు చెప్పవసరం లేదు. ఆ మనం చెప్పాను కదా మొన్న, మనం సౌందర్య లహరిలో కూడా చెప్పుకున్నాం. ఒత్త ఒత్తు పలికినప్పుడు ఘ ఖ అన్నప్పుడు నోట్లోంచి గాలి మనకి బయటకు రావాలి, బయట చేతికి తగులుతుంది. రుద్రో బహుశిరా బభ్రుః
రుద్రో బహుశిరా బభ్రుః రుద్రో బహుశిరా బభ్రుః
విశ్వయోని శుచిశ్రవాః
విశ్వయోని శుచిశ్రవాః విశ్వయోని శుచిశ్రవాః.
కలిపి చదవండి.
రుద్రో బహుశిరా శిరాభృః
బభ్రుః
బభ్రుః
విశ్వయోని మళ్ళీ
శుచిశ్రవాః. రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోని శుచిశ్రవాః.
అమృత శాశ్వత స్థాణుః
అమృత
వరోమ కలిపి చదవండి.
అమృత శాశ్వతస్థాణుః వరారోహో మహాతపాః. అమృత శాశ్వతః స్థాణుః వరారోహో మహాతపాః.
అందరూ ఒకేసారి కలిపి చదవండి. సర్వగ సర్వ విద్భానుః
సర్వగ సర్వ విద్భానుః సర్వగ సర్వ విద్భానుః
విశ్వక్సేనో జనార్దనః
విశ్వక్సేనో జనార్దనః విశ్వక్సేనో జనార్దనః.
కలిపి చదవండి.
సర్వగ సర్వ విద్భానుః విశ్వక్సేనో జనార్దనః.
మళ్ళీ
సర్వగ సర్వ విద్భానుః విశ్వక్సేనో జనార్దనః.
వేదో వేద విదవ్యంగో
వేదో వేద విదవ్యంగో వేదో వేద విదవ్యంగో
వేదాంగో వేదవిత్ కవిః
వేదాంగో వేదవిత్ వేదాంగో వేదవిత్ కవిః.
మళ్ళీ
వేదో వేద విదవ్యంగో వేదాంగో వేద
వేదో వేద.
ఆగండి ఆగండి, ఒక్కసారే స్టార్ట్ చేయండి, అందరు కలిసి స్టార్ట్ చేయండి. వేదో వేద
వేదో వేద
చదవండి. వేదవ్యంగో
వేదాంగో వేద కవిః.
లోకాధ్యక్ష సురాధ్యక్షో
లోకాధ్యక్ష సురాధ్యక్షో లోకాధ్యక్ష సురాధ్యక్షో
ధర్మ ధర్మాధ్యక్ష కృతాకృతః
ధర్మాధ్యక్ష కృతాకృతః ధర్మాధ్యక్ష కృతాకృతః.
చరణం
లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః.
మళ్ళీ
లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః.
చతురాత్మా చతుర్వ్యూహః
చతురాత్మా చతుర్వ్యూహః చతురాత్మా చతుర్వ్యూహః
చతుర్దంష్ట్రశ్చతుర్భుజః
చతుర్దంష్ట్రశ్చతుర్భుజః చతుర్దంష్ట్రశ్చతుర్భుజః.
ఇక్కడ ఒత్తక్షరాలు ఉన్నప్పుడు మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి, చతుర్దంష్ట్ర షా కింద టావత్తు రావత్తు. అలాగే ఇక్కడ మనం సౌందర్య లహరిలో కూడా చెప్పుకున్నాం, ఎస్ ప్లస్ చ చ అలా చ. ఇక్కడ చతుర్దంష్ట్ర చతుర్భుజ అన్నప్పుడు మన మన ఉచ్చారణలో సా చ రెండు పలకాలి. చతు ఇక్కడ చతుర్దంష్ట్ర చతుర్భుజ అనకూడదు, చతుర్దంష్ట్ర చతుర్భుజ అలా సా చ రెండు క్లియర్ గా వినపడాలి. ఒకసారి ఆ లైన్ చదవండి, ఆ చరణం మొత్తం చదవండి. చతుర్వ్యూహ వా కింద చూడండి అక్కడ చతుర్వ్యూ రూ కింద వావత్తు యావత్తు, చతుర్వ్యూహ అనకూడదు, చతుర్వ్యూ. చదవండి.
చతుర్వ్యూహ చతుర్దంష్ట్ర చతుర్భుజః.
ఆ భ్ర చదవండి చదవండి ఇంకోసారి చదవండి.
చతురాత్మా చతుర్వ్యూహః చతుర్దంష్ట్ర చతుర్భుజః.
భ్ర భ్రాజిష్ణుర్భోజనం భోక్త.
భ్రాజిష్ణుర్భోజనం భోక్త. భ్రాజిష్ణుర్భోజనం భోక్త.
భక్త కదమ్మా, భోక్త. సహిష్ణుర్జగదాదిజః.
సహిష్ణు జగదాదిజః. సహిష్ణు జగదాదిజః.
ఆ, చరణం మొత్తం లైన్ కలిపి చదవండి.
భ్రాజిష్ణుర్భోజనం భోక్త. సహిష్ణుర్జగదాదిజః.
ఉమ్, మళ్ళీ.
భ్రాజిష్ణుర్భోజనం భోక్త. సహిష్ణుర్జగదాదిజః.
అనఘో విజయో జేత.
అనఘో విజయో జేత. అనఘో విజయో జేత.
విశ్వయోనిః పునర్వసుః.
విశ్వయోనిః పునర్వసుః. విశ్వయోనిః పునర్వసుః. అనఘో విజయో జేత. విశ్వయోనిః పునర్వసుః. అనఘో విజయో జేత. విశ్వయోనిః పునర్వసుః.
ఉపేంద్రో వామనః ప్రాంసుః.
ఉపేంద్రో వామనః ప్రాంసుః. ఉపేంద్రో వామనః ప్రాంసుః.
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 అమోఘః శుచిరూర్జితః.
అమోఘ శుచిరూర్జితః. అమోఘ శుచిరూర్జితః.
ఉమ్,
ఉపేంద్రో వామనః ప్రాంసుః.
ఉమ్.
అమోఘ శుచిరూర్జితః.
మళ్ళీ.
ఉపేంద్రో వామనః ప్రాంసుః.
ప్రాంసుః.
శుచిరూర్జితః.
ఆ, అత్- ఆ, చెప్పండి. అతీంద్ర సంగ్రహ సర్గో.
అతీంద్ర సంగ్రహ సర్గో. అతీంద్ర సంగ్రహ సర్గో.
ధృతాత్మా.
ధృతాత్మా. ధృతాత్మా.
నియమో యమః.
నియమో యమః. నియమో యమః.
ధృతాత్మా నియమో యమః.
ధృతాత్మా నియమో యమః. ధృతాత్మా నియమో యమః.
ఉమ్, అతి
అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః.
మళ్ళీ.
అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః.
వేద్యో వైద్య సదా యోగి.
వేద్యో వైద్య సదా యోగి. వేద్యో వైద్య సదా యోగి.
వీరః మాధవో మధుః.
వీరః మాధవో మధుః. వీరః మాధవో మధుః. వేద్యో వైద్య సదా యోగి. వీరః మాధవో మధుః.
వీరహో కాదమ్మా, వీరహ. వీరహ మాధవో మధుః. చెప్పండి ఇంకోసారి చదవండి.
వేద్యో వైద్య సదా యోగి.
మాధవో
అతీంద్రో మామాయో
అతీంద్రియో మాయో అతీంద్రియో మహామాయో
మహోత్సాహో మహాబలః
మహోత్సాహో మహాబలః మహోత్సాహో మహాబలః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః
మహాబుద్ధిర్మహావీర్యో
మహాబుద్ధిర్మహావీర్యో మహాబుద్ధిర్మహావీర్యో
మహాశక్తిర్మహాద్యుతిః
మహాశక్తిర్మహాద్యుతిః మహాశక్తిర్మహాద్యుతిః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః.
ద్యుతిః. ధృతిః అంటున్నారు, ద్యుతిః ఆ దు కింద యావతమ్మ. అనిర్దేశ్య వపుః శ్రీమాన్
అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అనిర్దేశ్య వపుః శ్రీమాన్
అమేయాత్మా మహాద్రిధృత్
అమేయాత్మా మహాద్రిధృత్ అమేయాత్మా మహాద్రిధృత్ అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాద్రిధృత్ అనిర్దేశ్య వపుః శ్రీమాన్ అమేయాత్మా మహాద్రిధృత్
మహేశ్వాసో మహీభర్త
మహేశ్వాసో మహీభర్త మహేశ్వాసో మహీభర్త
శ్రీనివాస సతాంగతిః
శ్రీనివాస సతాంగతిః శ్రీనివాస సతాంగతిః మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతిః మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతిః
మహి అనిరుద్ధ సురానందో
అనిరుద్ధ సురానందో అనిరుద్ధ సురానందో
గోవిందో గోవిదాం పతిః
గోవిందో గోవిదాం పతిః గోవిందో గోవిదాం పతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాం పతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాం పతిః
మరీచిర్దమనో హంసః
మరీచిర్దమనోహంసః మరీచిర్దమనోహంసః
సుపర్ణో భుజగోత్తమః
సువర్ణో భుజగోత్తమః సువర్ణో భుజగోత్తమః
సుపర్ణో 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 ఆ చదవండి.
మరి సూపర్.
మరీచిర్దమనోహంసః సుపర్ణో భుజగోత్తమః.
మళ్ళీ.
మరీచిర్దమనోహంసః సుపర్ణో భుజగోత్తమః.
హిరణ్యనాభః సుతపాః.
హిరణ్యనాభః సుతపాః. హిరణ్యనాభః సుతపాః.
పద్మనాభః ప్రజాపతిః.
పద్మనాభః ప్రజాపతిః. పద్మనాభః ప్రజాపతిః. హిరణ్యనాభః సుతపాః పద్మనాభః ప్రజాపతిః. హిరణ్యనాభః సుతపాః పద్మనాభః ప్రజాపతిః.
అమృత్యుః సర్వదృక్సింహః.
అమృత్యుః సర్వదృక్సింహః. అమృత్యుః సర్వదృక్సింహః.
సంధాతా సంధిమాన్ స్థిరః.
సందాత సంధిమాన్ స్థిరః. సందాత సంధిమాన్ స్థిరః. అమృత్యుః సర్వదృక్సింహః సందాత సంధిమాన్ స్థిరః.
మళ్ళీ.
అమృత్యుః సర్వదృక్సింహః సందాత సంధిమాన్ స్థిరః.
అజో దుర్మర్షణ.
అజో దుర్మర్షణ. అజో దుర్మర్షణ.
శాస్తా.
శాస్త్ర శాస్త్ర.
అజో దుర్మర్షణ శాస్తా.
అజో దుర్మర్షణ శాస్త్ర. అజో దుర్మర్షణ శాస్త్ర.
విసృతాత్మా సురారిహ.
విసృతాత్మా సురారిహ. విసృతాత్మా సురారిహ. అజో దుర్మర్షణ శాస్త్ర విసృతాత్మా సురారిహ. అజో దుర్మర్షణ శాస్త్ర విసృతాత్మా సురారిహ.
గురుర్గురుతమో ధామ.
గురు గురు తమో ధామ. గురు గురు తమో ధామ.
ఇక్కడ ధామ అని దీర్ఘం తీయకూడదు, దీర్ఘం లేదు కదా. తమోధామ ఆపుకోవాలి. సత్య సత్య పరాక్రమ.
సత్య సత్య పరాక్రమః. సత్య సత్య పరాక్రమః. గురు గురు తమో ధామ. సత్య సత్య పరాక్రమః.
ఆ, అంతే. మళ్ళీ.
గురు గురు తమో ధామ. సత్య సత్య పరాక్రమః.
నిమిషో నిమిష స్రగ్ సగ్వి స్రగ్వి.
నిమిషో నిమిష సగ్వి. నిమిషో నిమిష సగ్వి.
వాచస్పతి రుదారధీహి.
వాచస్పతి రుధారధి. వాచస్పతి రుధారధి.
ఇక్కడ గమనించండి, రుదారధీహి ముందు దాకి ఒత్తు లేదు, మహాప్రాణాక్షరం కాదు, రుదా అని చదవాలి. తర్వాత మహాప్రాణాక్షరం ధీ, రుదారధీహి. నిమిషో నిమిష స్రగ్వి వాచస్పతి రుదారధీహి. చెప్పండి.
నిమిష సగ్వి వాచస్పతిర్దారధీః.
ఆ మళ్ళీ.
నిమిషో నిమిషస్రగ్వి వాచస్పతిర్దారధీః.
అగ్రణీర్గ్రామణి శ్రీమాన్.
అగ్రణీర్గ్రామణి శ్రీమాన్ అగ్రణీర్గ్రామణి శ్రీమాన్.
న్యాయో నేతా సమీరణః.
న్యాయో నేతా సమీరణః న్యాయో నేతా సమీరణః.
ఇక్కడ ఒకటి గమనించండి, ఇక్కడ ముందుగా అగ్రణి వరకు ఓకే, అక్కడ గ్రామణి మీరు సింగిల్ గా చదివేటప్పుడు గుర్తు గుర్తు రావాలి. లే ఇక్కడ రా కింద రావత్తు గావత్తు, లేదనుకోండి మీకు అలవాటు పడేదాకా అగ్రణీర్ అర్రె రాసుకోండి. అక్కడ అర్రె రాసుకొని గాకి దీర్ఘం రావత్తు రాసుకోండి. అప్పుడు అగ్రణీర్ గ్రామణి అని కొంచెం చదివే మీకు అలవాటు అయ్యేదాకా తెలుస్తుంది. అగ్రణి తర్వాత అర్రె రాసుకోండి, తర్వాత గాకి దీర్ఘం ఇస్తే గా రాసి రావత్తు రాసుకోండి. ఆ ఇది ఒకసారి మళ్ళీ చదవండి చరణం. అగ్రణి అగ్రణీర్గ్రామణి శ్రీమాన్ చదవండి.
గ్రామణి శ్రీమాన్
అగ్రణి గ్రామణి శ్రీమాన్ అగ్రణి
ఉమ్
అగ్రణి శ్రీమాన్
గ్రామణి శ్రీమాన్.
న్యాయో నేతా సమీరణః.
న్యాయో నేతా సమీరణః న్యాయో నేతా సమీరణః.
ఉమ్
అగ్రణి గ్రామణి శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః. అగ్రణి గ్రామణి శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః.
గ్రామణి శ్రీమాన్
సహస్రమూర్ధా విశ్వాత్మా.
సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రమూర్ధా విశ్వాత్మా.
సహస్రాక్షః సహస్రపాత్.
సహస్రాక్షః సహస్రపాత్ సహస్రాక్షః సహస్రపాత్.
కలిపి చదవండి అమ్మా.
సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్షః సహస్రపాత్ సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్.
ఆవర్తనో నివృత్తాత్మా.
ఆవర్తనో నివృత్తాత్మా ఆవర్తనో నివృత్తాత్మా.
సంవృత
సంవృత సంవృత.
సంప్రమర్దనః.
సంప్రమర్దనః సంప్రమర్దనః.
సంవృత సంప్రమర్దనః.
సంవృత సంప్రమర్దనః సంవృత సంప్రమర్దనః.
కలిపి చదవండి.
ఆవర్తనో నివృత్తాత్మా సంవృత సంప్రమర్దనః. ఆవర్తనో నివృత్తాత్మా సంవృత సంప్రమర్దనః.
అహ సంవర్తకో వహ్నిః.
అహ సంవర్తకో వహ్నిః అహ సంవర్తకో వహ్నిః.
అనిలో ధరణీధరః.
అనిలో ధరణీధరః అనిలో ధరణీధరః.
అహ సంవర్తకో వహ్నిః అనిలో ధరణీధరః. అహ సంవర్తకో వహ్నిః అనిలో ధరణీధరః.
అహ సుప్రసాదః ప్రసన్నాత్మా.
సుప్రసాదః ప్రసన్నాత్మా. సుప్రసాదః ప్రసన్నాత్మా.
విశ్వసృగ్విశ్వ
విశ్వసృగ్విశ్వ విశ్వసృగ్విశ్వ భుగ్విభుః భుగ్విభుః
భుగ్విభుః విశ్వసృగ్విశ్వ భుగ్విభుః
విశ్వసృగ్విశ్వ
విశ్వ చెప్పండి, విశ్వ సృగ్విశ్వ
విశ్వ
సృగ్విశ్వ
కామాలు పెట్టుకోండి. భుగ్విభుః
భుగ్విభుః
విశ్వసృగ్విశ్వ
విశ్వసృగ్విశ్వ భుగ్విభుః
భుగ్విభుః భుగ్విభుః ఆ, విశ్వసృగ్విశ్వ
భుగ్విభుః విశ్వసృగ్విశ్వ భుగ్విభుః.
భుగ్విభుః ఆ, అలా చదివితే వస్తుంది. విశ్వసృగ్విశ్వ.
భుగ్విభుః.
ఆ, మొత్తం కలిపి చదవండి ఒకసారి.
సుప్రసాదః ప్రసన్నాత్మా విశ్వసృగ్విశ్వ భుగ్విభుః.
ఆ, మళ్ళీ.
సుప్రసాదః ప్రసన్నాత్మా విశ్వసృగ్విశ్వ భుగ్విభుః.
సత్కర్త
సత్కర్త సత్కర్త
సత్కృత సాధుః
సత్కృత సాధుః సత్కృత సాధుః
సత్కర్త సత్కృత సాధుః
సత్కర్త సత్కృత సాధుః సత్కర్త సత్కృత సాధుః.
జహ్నుర్నారాయణో నరః.
జహ్నుర్నారాయణో నరః. జహ్నుర్నారాయణో నరః.
ఇక్కడ గమనించండి, జహ్ను నారాయణో కాదు, జహ్నుర్ నారాయణో రా కింద నావత్తు. జహ్నుర్ నారాయణో నరః. ఆ యణో నరః. ఒకసారి లైన్ మొత్తం చూడండి. సత్కర్త సత్కృత సాధు జహ్నుర్నారాయణో నరః. చదవండి.
సత్కర్త సత్కృత సాధుః జహ్నుర్నారాయణో నరః.
ఉమ్. మళ్ళీ.
సత్కర్త సత్కృత సాధుః జహ్నుర్నారాయణో నరః.
అసంఖ్యేయో ప్రమేయాత్మా.
అసంఖ్యేయో ప్రమేయాత్మా. అసంఖ్యేయో ప్రమేయాత్మా.
విశిష్ట శిష్టకృచ్చుచిః.
విశిష్ట శిష్టకృచ్చుచిః.
మళ్ళీ.
విశిష్ట శిష్టకృచ్చుచిః.
ఆ
అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్చుచిః.
ఉమ్.
అసంఖ్యో ప్రమేయాత్మా.
అసంఖ్యో ప్రమేయాత్మ కాదండి, అసంఖ్యేయో.
అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్ట శిష్టకృచ్చుచిః.
ఆ ఆ సిద్ధార్థః
సిద్ధార్థః సిద్ధార్థః
సిద్ధ సంకల్పః
సిద్ధ సంకల్పః సిద్ధ సంకల్పః
సిద్ధార్థః సిద్ధ సంకల్పః
సిద్ధార్థః సిద్ధ సంకల్పః సిద్ధార్థః సిద్ధ సంకల్పః
మళ్ళీ సిద్ధిద సిద్ధి సాధనః
సిద్ధిద సిద్ధి సాధనః సిద్ధిద సిద్ధి సాధనః సిద్ధార్థః సిద్ధ సంకల్పః సిద్ధిద సిద్ధి సాధనః సిద్ధార్థః సిద్ధ సంకల్పః సిద్ధిద సిద్ధ సాధనః.
ఉమ్. మళ్ళీ సిద్ధ సాధనః కాదు, సిద్ధి సాధనః. కొంచెం నిదానంగా చదవండి, పల్లులు పోతాయి. వృషాహి వృషభో విష్ణుః
వృషాహి వృషభో విష్ణుః వృషాహి వృషభో విష్ణుః
వృషపర్వా వృషోదరః
వృషపర్వా వృషోదరః వృషపర్వా వృషోదరః వృషాహి వృషభో విష్ణుః వృషపర్వా వృషోదరః వృషాహి వృషభో విష్ణుః వృషపర్వా వృషోదరః.
ఉమ్. మళ్ళీ వర్ధనో వర్ధమానశ్చ
వర్ధనో వర్ధమానశ్చ వర్ధనో వర్ధమానశ్చ
వివక్త శృతి సాగరః
వివక్త శృతి సాగరః వివక్త శృతి సాగరః వర్ధనో వర్ధమానశ్చ వివక్త శృతి సాగరః వర్ధనో వర్ధమానశ్చ వివిక్త శృతి సాగరః.
సుభుజో దుర్ధరో వాగ్మీ
సుభుజో దుర్ధరో వాగ్మి సుభుజో దుర్ధరో వాగ్మి
మహేంద్రో వసుదో వసుః
మహేంద్రో వసుదో వసుః మహేంద్రో వసుదో వసుః సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుః.
నైకరూపో బృహద్రూపః
నైకరూపో బృహద్రూపః నైకరూపో బృహద్రూపః
శిపివిష్టః ప్రకాశనః
శిపివిష్టః ప్రకాశనః శిపివిష్టః ప్రకాశనః నైకరూపో బృహద్రూపః శిపివిష్టః ప్రకాశనః నైకరూపో బృహద్రూపః శిపివిష్టః ప్రకాశనః.
ఓజస్తేజో ద్యుతిధరః
ఓజస్తేజో ద్యుతిధరః ఓజస్తేజో ద్యుతిధరః
ప్రకాశాత్మా ప్రతాపనః
ప్రకాశాత్మా ప్రతాపనః ప్రకాశాత్మా ప్రతాపనః ఓజస్తేజో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః ఓజస్తేజో ద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః.
వృద్ధః స్పష్టాక్షరో భూ కదండి, రు అది. వృద్ధ భూ కంటే ఒక కొమ్ము ఉంటుంది కదా, రుద్ రూరుల్లో రు అది. వృద్ధ స్పష్టాక్షరో
వృద్ధః స్పష్టాక్షరో వృద్ధః స్పష్టాక్షరో
మంత్రం చంద్రాంసు
మంత్రం చంద్రాంశు మంత్రం చంద్రాంశు.
ఇక్కడ మంత్రం చంద్ర చంద్రాంసుర్ చెప్పండి.
మంత్రం చంద్రాంశుర్.
మళ్ళీ
మంత్రం చంద్రాంశుర్.
భాస్కర ద్యుతిః
భాస్కర ద్యుతిః భాస్కర ద్యుతిః.
మంత్రం మంత్ర చంద్రాంసుర్భాస్కర ద్యుతిః.
మంత్రం చంద్రాంశుర్ భాస్కర ద్యుతిః.
మళ్ళీ
మంత్రం చంద్రాంశుర్ భాస్కర ద్యుతిః.
ఆ, ఒకసారి కలిపి చదవండి. వృద్ధ
స్పష్టాక్షరో మంత్రః చంద్రాంశర్ భాస్కర ద్యుతిః.
మళ్ళీ
వృద్ధః స్పష్టాక్షరో మంత్రః చంద్రాంశుర్ భాస్కర ద్యుతిః.
ఒకసారి
చెప్తానండి, ఆపేసేయాలి.